Tirupati M P Maddela Gurumurthy నేడు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ని ఆయన కార్యాలయంలో కలిశారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఏకో సెన్సిటివ్ జోన్ పరిధిలో ఉన్న ప్రజల జీవన విధానం దుర్భరంగా మారిందని, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాలకు సంబంధించిన వాకాడు, చిట్టమూరు, తడ మండలాలు ఈ జోన్ పరిధిలో ఉన్నాయని, గత మూడు సంవత్సరాలుగా వారి సమస్యల పరిష్కారానికి పోరాడుతున్నామని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఏకో సెన్సిటివ్ జోన్ పరిధిలో శాశ్వత రహదారులు నిర్మించలేనందున వర్షాకాలంలో రోడ్లు పూర్తిగా పాడైపోయి ప్రయాణం సాగించలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయని, అత్యవసర సమయాలలో కనీసం అంబులెన్స్ కూడా ప్రయాణం సాగించలేని పరిస్థితులు ఉన్నాయని కలెక్టర్కి వివరించారు. ఈ సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ చైర్మన్ గా ఒక కమిటీ నియమించబడిందని, మునుపటి collector Lakshmisha eco sensitive zone ప్రాంతంలో పర్యటించి సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారని, కానీ తదుపరి ఏర్పడిన పరిస్థితుల్లో ఆయన మారిపోవడంతో సమస్యలు పరిష్కారం పడలేదని, కావున వీలైనంత త్వరగా కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి సహకరించాలని కోరారు. సావధానంగా విన్న కలెక్టర్ త్వరలోనే కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు.